ఈరోజు నరసాపురం అంబేద్కర్ భవనంలో సినార్డ్ స్వచ్ఛంద సేవా సంస్థ వారు ఒంగోలు నుంచి వచ్చి గత 2 నెలల నుంచి నరసాపురం నియోజకవర్గంలో ఉండబడే ఎవరైతే గిరిజనులు కానీ, ఎవరైతే ఎస్సీలు కానీ, ఎవరైతే అదరు అత్యంత దయనీయమైనటువంటి స్లమ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మేము సేవ చేయాలనే ఒక మానవతా దృక్పథంతో, సామాజిక దృక్పథంతో సేవ చేయటం కోసం నరసాపురం నియోజకవర్గం వచ్చి అన్ని ప్రాంతాలు కూడా తిరిగి ఎక్కడెక్కడ ప్రజలు ఉన్నారో, ఎక్కడెక్కడ పేదవారు ఉన్నారో, మొత్తం తుఫాను వల్ల నష్టపోయినటువంటి పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎంతో కొంత సహకరించాలన్న ఉద్దేశంతో వారు చేయటం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు అంబేద్కర్ భవనంలో వారందరికీ చెక్కులు పంపిణీ కార్యక్రమం పెట్టి అందులో స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, అలాగే మున్సిపల్ చైర్మన్గా ఉన్నటువంటి వెంకటరమణ గారిని, అలాగే నన్ను, ఇంకా కొంతమంది కౌన్సిలర్ని, అలాగే వివిధ ఆర్డీఓ గారిని పిలవటం జరిగింది. కానీ కార్యక్రమం 3 గంటలకు టైం పెట్టారు. మేము 3, 3:15 కల్లా అక్కడ కార్యక్రమానికి వెళ్ళాం. స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు దగ్గర దగ్గర 4:30 5 గంటలకు వచ్చి స్వచ్ఛంద సేవా సంస్థ నుంచి ఎవరైతే కార్యక్రమం చేయడానికి వచ్చారో వాళ్ళని బయటికి పిలిచి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల్ని ఎవరిని వేదిక మీదకి పిలిచినా మీరు కార్యక్రమం చేయటానికి కుదరదని చెప్పి అరగంట సేపు డిస్కషన్ చేసి వాళ్ళు బ్లాక్మెయిల్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఒక పక్కన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిన్న మొత్తం తుఫాను వల్ల నష్టపోయినటువంటి పేద ప్రజలకు ఎక్కడా కూడా ఒక్క రూపాయి ఎవరికి ఒక రూపాయి వారు ఇవ్వకుండా ఇవాళ స్వచ్ఛంద సంస్థ వారు వచ్చి వారికి బరకాలు కానీ లేదు ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి 4,500 రూపాయలు చొప్పున నియోజకవర్గంలో అనేటువంటి పేదలకు అందించే కార్యక్రమాన్ని శ్రీకారం చుడితే దానికి నియోజకవర్గంలో ఉండబడే వివిధ పార్టీల నుంచి వచ్చినటువంటి నాయకులందరినీ కూడా పిలవాలి, వారందరితోటి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలన్న ఉద్దేశంతో వారు చేస్తే దాన్ని రోజు పక్కదో పట్టించి రాజకీయం చేసే పరిస్థితి స్థానిక ఎమ్మెల్యే గారు చేయటం జరిగింది. వేదిక మీదకి రావటం, వారిని బ్లాక్మెయిల్ చేయటం, వేదిక మీదకే స్థానికంగా ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్ గా ప్రోటోకాల్ ప్రకారంగా ఆమెను కానీ, లేదు వైస్ చైర్మన్ గా ఉన్నటువంటి నాగిని గారిని కానీ, లేకపోతే మమ్మల్ని కానీ వేదిక మీద పిలవకుండా ఆయన ఒక్క ఆయన వచ్చి వేదిక మీద సెక్యూరిటీ చేయటం, ఆయన ఒక్క ఆయన మాట్లాడి, ఇది సభ మర్యాద. సమాజంలో మనం ఎక్కడున్నాం? ఇవాళ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే నాయకులు గారు రాజకీయం గురించి కానీ లేకపోతే సమాజం పట్ల ఇంకా చాలా అవగాహనతో పనిచేయాలి. ఇది జనసేన పార్టీ మీటింగో, లేదు కూటమి ప్రభుత్వం మీటింగో, లేదు మీ డిపార్ట్మెంట్ పెట్టినటువంటి అధికార మీటింగో కాదే. ఇది ఒక స్వచ్ఛంద సేవా సంస్థ కార్యక్రమానికి మిమ్మల్ని ఎలా పిలిచారో మమ్మల్ని కూడా అలాగే పిలిచారు. కానీ మీరు ఇవాళ ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా ఉన్నారు, మేము ప్రజాసేవ చేసే కార్యక్రమంలో మేము ఉన్నాం. అలాగే మున్సిపల్ చైర్మన్ గారు కానీ నాగిని గారు కానీ ఉన్నారు, వారిని కూడా అదే విధంగా పిలిచారు. ఇవాళ ప్రజలకి సేవ చేసే కార్యక్రమాన్ని మేము సహకరిస్తాం తప్ప ప్రజలకి ఇబ్బంది కలిగించే విధానం ఎక్కడ ఉండదు. ఈ రోజు ఎమ్మెల్యే గారు ఈ రకంగా చేయటం కరెక్ట్ కాదు, వైఖరి మార్చుకోవాలి. ఈ రకమైనటువంటి సిద్ధాంతాలకు మీరు పాల్పడటం కరెక్ట్ కాదు. మీరు ఒక్కరికే ఎమ్మెల్యే, లేకపోతే మీ జనసేన పార్టీకి సంబంధించినటువంటి వారికి ఎమ్మెల్యే అంటే ఎట్లా? ఇవాళ నరసాపురం నియోజకవర్గంలో ఉండబడే ప్రతి ఒక్క ఓటర్గా కూడా మీరు సమాధానానికి బాధ్యులుగా ఉండవలసినటువంటి పరిస్థితి ఉంది. ప్రతి ఒక్కరు కూడా సమాధానం చెప్పే పరిస్థితి ఉంది. ఒక పక్కన మీ ప్రభుత్వ అధికార యంత్రాంగం ఏమో ఎవరిని పట్టించుకోదు, ఎవరికీ సహకరించదు, ఎవరికి రూపాయి అవ్వదు. చెప్పండి. లేకపోతే మీరు మొత్తా తుఫాను వల్ల సీతారాంపురంలో బేడాబడకా జంగాలు ఇల్లు కూలిపోయి ఇల్లు ఇబ్బంది పడ్డారే. ఆ పక్కన ఉన్నటువంటి యానాది కాలనీ మొత్తం కుళ్ళిపోయి ఆ పక్కన ఉన్నటువంటి డ్రైనేజీ పక్కన ఇల్లు పడిపోతా ఉన్నాయి. ఎవరికి మీరు చేశారు చెప్పండి? మీరేదో కొంచెం బియ్యం ఇచ్చి వాళ్ళని ఆదుకున్నామని చెప్తా ఉన్నారే. అదే మా ప్రభుత్వంలో మేము అధికారంలో ఉండగా 2500 పడి పడి డబ్బులు ఇచ్చాం. అలాగే ఆ ప్రజలకు ఎవరికైతే ఉందో వాళ్ళకి నిత్యావసర వస్తువులు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి మా ప్రభుత్వం ఉంది. మేము అందరినీ కూడా గౌరవించాం. కానీ ఇవాళ మేము ఏ పార్టీలో ఉన్నా పార్టీలకు అతీతంగా ప్రజలకు సేవ చేసే కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుంటుందనే విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం. ఈ రోజు జరిగినటువంటి కార్యక్రమాన్ని మేము పూర్తిగా కూడా వ్యతిరేకిస్తా ఉన్నాం. అందుకని మేము అక్కడ బాయ్కట్ చేస్తాం. మేము పూర్తిగా కార్యక్రమం తిరస్కరిస్తున్నాం. స్వచ్ఛంద సేవా సంస్థ వారిది ఎటువంటి సంబంధము లేదు. వారి కార్యక్రమం పెట్టి మిమ్మల్ని గౌరవంగా పిలవాలన్న ఉద్దేశంతో, మమ్మల్ని గౌరవంగా పిలవాలన్న ఉద్దేశంతో స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేగా మీరు ఇవాళ ఏదైతే ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి మేము ప్రతిపక్షంలో ఉన్నటువంటి మిమ్మల్ని వేదిక మీద పిలవాలనే కార్యక్రమం చేస్తే ఒక్కడా కూడా రాజకీయం చేయటం ఏంటి ఎమ్మెల్యే గారు? ఇది కరెక్టా? మీరు చేస్తున్న కార్యక్రమం ఏంటి? మీరు ఒక్కరే చెక్కిచ్చేయడానికి అసలు సిగ్గు అనిపించట్లేదా? చూసి వాళ్ళకి ఏమనిపిస్తుంది? ఇవాళ మీ పార్టీ నాయకులు కూడా వేదిక మీద పిలుచుకోండి. ఒక పక్కన మున్సిపల్ చైర్మన్ కి సంబంధం లేదా? ఆమెని వేదిక మీద పిలవడానికి లేదా? ఇది కరెక్ట్ కాదు. మీరు గనక ఈ రకమైనటువంటి విధానాన్ని మీరు అవలంబించడం కరెక్ట్ కాదు. మరి ఇంక మీదట ఇలాంటి జరగకుండా చూడండి. మేము ప్రజలకు సేవ చేసే కార్యక్రమానికి ముందుంటాం. ఇవాళ ఎవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మాత్రమే ఇచ్చారు అనే మాటనే తప్పు. మాకు ఎటువంటి సంబంధం లేదు. మేము ఎవరి దగ్గరికి వెళ్ళి రాయించలేదు. వారు ఎక్కడైతే స్లమ్ ఉన్నారో, ఎక్కడైతే అర్హులు ఉన్నారో, ఎక్కడైతే ఇబ్బంది పడతా ఉన్నారో వాళ్ళకి సేవ చేయడం కోసం ఎక్కడో ఒంగోలు నుంచి ఈ ప్రాంతానికి వచ్చి వారు చేయాలనే ఉద్దేశంతో సినాడ్ స్వచ్ఛంద సేవ సంస్థ నుంచి వారు 2 నెలలు కుస్తీ పట్టి ఇక్కడ పనిచేస్తే మీరు దాన్ని అబాస్పాలు చేసి ఎక్కడైతే ఆ స్వచ్ఛంద సేవ సంస్థకి పేరు వచ్చేద్దో, ఎక్కడైతే స్వచ్ఛంద సేవా సంస్థకి మంచి పేరు వచ్చేద్దో, మా ప్రభుత్వం మైనస్ లోకి వెళ్ళిపోతుందనే భావంతో మీరు మాట్లాడితే దాన్ని మీరు పక్కదో పట్టించాలంటే మేమేం చేస్తాం? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ప్రజల పక్షాన్ని నిలబడుతుంది, ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉంటుంది, ప్రజలకి సహకరించే విధంగా ఉంటుంది తప్ప మీరు ఎక్కడైనా గనక వివిధ కార్యక్రమాలకి మేము సూచనలు సలహాలు ఇవ్వగలుగుతాం, ఇంకా మేము సహకరిస్తాం తప్ప మీ రకమైనటువంటి ఈ రకమైనటువంటి దుర్మార్గాన్ని మేము ఎక్కడ ఒడిగట్టం. ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఇంకా మీదట ఎలాంటి సంఘటనలు ఎప్పుడు కూడా జరగకుండా చూసుకోవాలనే విషయాన్ని ఈ సందర్భంగా పూర్తిగా కూడా మేము ఖండిస్తా ఉన్నాం.